దేవా నీ ముఖమును నాకు దాచాకుము నా ప్రభువా, దేవా నీ ముఖమును నాకు ఆకుము
నా ప్రభువా.
నేను పాడకపోతే మాట్లాడరా? నేను పాడకపోతే మీరు పాడరా?
నేను పాడకపోతే పాడకుండా ఉంటారా?
నేను సన్నాయి మేళమా పీ అనుకుంటా ఉన్నాడు. అందరూ పాడాలి.
అందరు కలిసి పాడాలి.
This song I want to testify.
ఈ యొక్క పాటకు నేను సాక్ష్యం ఇవ్వాలనుకుంటున్నాను.
I was singing at the age of 14 after I was born again.
నేను తిరిగి జన్మించిన తర్వాత 14వ ఏటన ఈ యొక్క పాట పాడాను.
God taught me how to play harmonium. Nobody taught me.
ఏ విధంగా హార్మోనియం వాయించాలో ప్రభు నాకు నేర్పించాడు. ఎవరు నేర్పించలేదు.
God gave me strange burden to learn harmonium.
హార్మోనియం నేర్చుకోవడానికి దేవుడు మరి వింతైనటువంటి భారం నాకు అనుగ్రహించాడు.
I told my mother, "Mummy, I want harmonium."
నా తల్లితో చెప్పాను, అమ్మ నాకు హార్మోనియం కావాలి.
Mummy said, "There is no money, I cannot give you."
డబ్బులు లేవురా, నేను ఇవ్వలేని చెప్పింది.
Then I fasted.
అప్పుడు నేను ఉపవాసం ఉంటున్నాను.
అంటే దానికి కరడు పట్టింది, అలిగినాను.
అలిగినాను.
I did not take breakfast.
Breakfast చేయలేదు.
My mother went to school.
నా తల్లి ఇంటికి స్కూల్కి వెళ్ళింది.
Lunch time she came back.
మధ్యాహ్న భోజన సమయంలో ఇంటికి వచ్చింది.
She asked my sister, "Jaya, did he take lunch?"
నా యొక్క సహోదరుని అడిగింది, జయ భోజనం చేశాడని.
లేదు మమ్మీ అని చెప్పినాడు.
లేదు మమ్మీ అని చెప్పాడు.
Then she thought it is a serious case.
ఇదేదో చాలా సీరియస్ కేసు అనుకుంది.
Then she went to God servant.
వెంటనే దైవ సేవకుని దగ్గరికి వెళ్ళింది.
During those days, any problem at home, they will first go and tell the God servant.
ఆ దినాల్లో ఇంటిలో ఏదైనా సమస్య ఏర్పడితే మొట్టమొదటిగా దైవ సేవకుని దగ్గరికి వెళ్ళేవారు.
Nowadays, God servant is ignored.
నేటి దినాల్లో దైవ సేవకుడు అంటే నిర్లక్ష్యం వహిస్తున్నారు.
That is why we were all very much blessed.
ఆ దినాల్లో అందుకనే మేము ఎంతో దీవించబడ్డాం.
We gave due respect to the God servant.
దైవ సేవకునికి తగినటువంటి మేము గౌరవం ఇచ్చాం.
My mother went and told him, "Aya, Jaya wants harmonium, I don't have money, what should I do?"
నా తల్లి వెళ్ళి చెప్పింది ఆయనకి, మా జయకు హార్మోనియం కావాలంటున్నాడు, ఏం చేయాలి మేము ఇప్పుడు?
He stopped eating food.
భోజనం చేయడం మానేశాడు.
Then he said, "There is a harmonium we are not using now, you go and give it."
తర్వాత అన్నాడు, మేము ఒక హార్మోనియం ఉంది, అది మేము వాడటం లేదు, ఇంకో కుమారునికి చేయని చెప్పారు.
And then she carried on, a teacher, she carried on her head and came 3.5 kilometers.
ఆమె ఒక టీచర్ అయితే ఆ యొక్క హార్మోనియం తనకు తలపైన పెట్టుకుని 3.5 కిలోమీటర్ల వరకు ఆ విధంగా నడుచుకొచ్చింది.
That became a great blessing for me.
అది నాకు ఎంతో దీవెనకరంగా మారింది.
And she was a very good singer.
ఆమె ఎంతో చక్కటి పెద్ద సహోదరునికి, తర్వాత నాకు, తర్వాత సహోదరికి కూడా పాటలు నేర్పించింది.
We all sing with a loud voice and with a melodious voice.
మేమెంతో మరి చక్కగా మధురమైనటువంటి స్వరంతో ఎలుగెత్తి పాటలు పాడేవారం.
And then harmonium has come.
హార్మోనియం వచ్చింది.
Seeing that very sight, I was so happy.
ఆ దృశ్యాన్ని చూడగానే గంతులేశాను, అబ్బా హార్మోనియం వచ్చేసిందని.
Abba, harmonium వచ్చింది. Then I take it and playing.
ఏం రావడం,
అప్పుడు ఏదో చేశాను, ఏం రాలేదు.
ఎంతో వచ్చాడు కానీ పాటలు రావడం లే. నేను అనుకున్నా వేస్తేనే వస్తాయేమో పాటలని.
ఎంత వాయించినా కానీ పాటలు రావట్లేదు. నేను అనుకున్న పాటలు వస్తాయేమో అని.
అరే ఇదేంటి? Then I prayed, Lord teach me.
ప్రభా నాకు నేర్పించు ప్రభా.
Then from then on what I used to do, when I go to the church, Brother Jesus plays with single fingers.
అప్పటి నుంచి నేనేం చేసేవాడినంటే, నేను సంఘానికి వెళ్ళినప్పుడు
With single, he will not do like this.
మరి జేసుదాస్ గారు ఆ విధంగా రెండు చేతులు పెట్టి
Single, Parishuddha, Parishuddha, అట్లా వేస్తాడు ఆయన.
ఆ విధంగా ఒకే చేతి అట్లా వేసేవాడు.
That became a great advantage for me.
అది నాకు చాలా ఉపయోగపడింది.
Before giving the message, he would say, let us stand and sing.
వర్తమానం ఇవ్వక మునుపు ఆయన చెప్పేవాడు, లేచి పాటలు పాడదామని.
I used to sit near the harmonium.
నేను హార్మోనియం దగ్గర కూర్చునేవాడిని.
It was a leg harmonium.
అది లెగ్ హార్మోనియం ఉండేది.
When he asked us, I was waiting for that opportunity.
ఆ యొక్క అవకాశం కొరకు ఎదురు చూసేవాడిని.
And then I used to stand, songbook in the hand,
నేను లేచి నిలబడేవాడిని, పాటల పుస్తకం చేతిలో పట్టుకొని,
and my eyes are on his fingers.
నా యొక్క కండ్లు మాత్రము ఆయన యొక్క చేతుల పైన ఉండేవి.
Where he begins, Prati Pata, where he begins and how it goes on.
ఆయన ఎక్కడ ఆరంభిస్తున్నాడు, ప్రతి పాట కూడా ఎక్కడ ఆరంభిస్తున్నాడు, ఏ విధంగా వేళ్ళు కదుపుతున్నాడు,
I used to watch and watch very, very seriously.
చాలా నిశితంగా గమనించి చూసేవాడిని.
After going home, until I learned that song, I never slept.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పాట నేర్చుకునేంత వరకు లేచేవాడిని కాదు.
In every meeting, after meeting, I will learn one song.
ప్రతి కూడికలో ఏదో ఒక పాట నేర్చుకున్నాను.
Then I understood, when it goes high pitch, it goes this side.
తర్వాత
When it comes low pitch, it comes this side.
ఈ విధంగా మరి ఈ వేళ్లను కుడి చేతి వైపు కదులుతూ ఉంటే హెచ్చు స్వరంతో వస్తుంది.
High pitch lo. Yeah.
తర్వాత కుడి చేతి ఈ విధంగా కిందికి వచ్చేటప్పుడు తగ్గు స్వరంతో వస్తుంది.
That I understood.
అది నాకు అర్థమైంది.
Then that helped me a lot.
అది నాకు చాలా దోహదపడింది.
And then daily I used to try so many songs.
ప్రతిదినము అనేక పాటలు ప్రయత్నించేవాడిని, ప్రార్థన చేసేవాడిని.
I used to pray and keep the harmonium in front of me.
ఆ విధంగా నా ఎదుట హార్మోని పెట్టుకునేవాడిని.
And I was not able to pray properly.
అయితే సరిగా వాయించేవాడిని కాదు.
My brother and my sister say, why don't you go to the park and pray? Why do you disturb us?
నా సహోదరుడు సహోదరి చెప్పేవారు, నువ్వు పార్కుకి వెళ్ళి వాయించవచ్చు కదా, మమ్మల్ని ఎందుకు కలవరపరుస్తున్నావు అనేవారు.
Then I would not go.
అయితే నేను వెళ్ళేవాడిని కాదు.
I said, listen. <laughs> Then I used to pray.
మీరు వినండి.
Wonderfully, God has helped me.
ఆ విధంగా వాయించేటువంటి వాడిని అద్భుతకరంగా దేవుడు సహాయపడ్డాడు.
Trial and error method.
ఆ విధంగా మరి trial and error method లాగా
If not this, that one. If not this, that one. Like that. Because I am a singer, I sing and then play.
నేను గాయకుడిని కాబట్టి ఒక కీ పని చేయకపోతే ఇంకొక కీ, ఆ విధంగా ప్రయత్నించేటువంటి వాడిని.
One after the one, I learned many songs.
ఒకదాని తర్వాత ఒకటి మెల్లిమెల్లిగా ఆ విధంగా అన్ని పాటలు నేర్చుకున్నాను.
One Saturday, Brother Guru Jesus, servant, visited us.
ఒకసారి గుడు దేవదాస్ గారు ఆయన మమ్మల్ని దర్శించాడు.
And then my mother told him, Aya, Jaya is playing harmonium in the family prayer.
నా తల్లి చెప్పింది, జయ మరి కుటుంబ ప్రార్థనలో హార్మోనియం వాయిస్తున్నాడండి.
Hare, నేర్చుకున్నావురా?
అవునా, నేర్చుకున్నాడా?
Yes, Anna.
అవునా, నేర్చుకున్నాను.
Then you play that song.
ఆ యొక్క పాట ఒకసారి వాయించు.
He gave me a difficult song.
చాలా కష్టతరమైనటువంటి పాట ఇచ్చాడు.
నా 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 నా. ఏం పాట అది? మరి ఇంకా తెలీదా?
ఏం పాట చెప్పండి?
నాకు వర్డ్స్ రావడం లేదు. సుందర రక్షకుడా నాదు స్వతంత్రమైన దేవా,
రక్షకుడా ఆత్రమైన దేవా, ఎల్లప్పుడూ నేను నిన్నే స్తోత్రింతును.
నేను నిన్నే
ఎల్లప్పుడూ నేను నిన్నే స్తుతింతు.
ఆ పాట పాడినాడు, ఆ పాట పాడమన్నాడు.
ఆ పాట పాడమన్నాడు.
And I love that song.
అది నాకు చాలా ఇష్టం.
My fingers will dance on the harmonium.
నా యొక్క వీళ్ళైతే అక్కడ నాట్యం చేసిన హార్మోనియం మీద ఎంతో ఎలుగెత్తి పాట పాడాను.
And I sang with full throat. Those days I was just waiting who would ask me to sing, and I used to sing.
ఆ దినాల్లో మరి నాకు ఎవరైనా పాట పాడడానికి అవకాశం ఇస్తారని ఎదురు చూసేవాడిని.
నేను వెయిట్ చేసేవాడిని. If they ask me to sing, I used to sing.
పాట పాడమని చెప్తే వెంటనే పాడేవాడిని.
And then now I got an opportunity.
తర్వాత అవకాశం దొరికింది.
Then I sang with all my throat.
ఆ విధంగా ఎలుగెత్తి నా యొక్క గొంతుతో పాడాను.
At the end of it all, Brother Jesus said,
చివరిలో Jesus గారు చెప్పారు, అరే నన్నే మించిపోయినావే.
అరే నన్నే మించిపోయినావురా అన్నాడు. Then he gave thanks unto the Lord and then prayed for me.
ఆ విధంగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాడు, నా గురించి ప్రార్థించాడు.
And he said, from tomorrow you are playing harmonium in the church, he said.
ఆయన చెప్పాడు, రేపటి నుంచి సంఘంలో నీవే హార్మోనియం వాయించాలని చెప్పాడు.
That is how Brother Jesus of Gudur encouraged me.
ఆ విధంగా గూడూరు జేసుదాస్ గారు నన్ను మరి ప్రోత్సహించాడు.
14 years of age, I was playing leg harmonium.
14 సంవత్సరాల వయసులోనే నేను హార్మోనియం వాయించడం మొదలుపెట్టాను.
I had a hand harmonium.
ఆ విధంగా చేతితో ఇట్లా విధంగా కదుపుతారు కదా, ఉండేది.
ఉండేది. Now in the church I have to play leg harmonium.
ఇప్పుడు సంఘంలో లెగ్ హార్మోనియం ఉండేది.
Then I used to ask my sister, why don't you help me in the bellowing? Then I will try with two hands.
నా సహోదరిని అడిగాను, ఎందుకు నీవు చేతితో ఈ విధంగా మరి హార్మోనియం కదపవు, నేను వేలుతో వాయిస్తానని చెప్పాను.
Then she would say, ఊరికే వేస్తానా అనేది.
ఊరికేనే చేస్తానని అడిగింది ఆమె.
Then I used to give him one 4 anna coin.
నేను ఏదో ఒక కాయిన్ నాణ్యం ఇచ్చేవాడిని, పురాణ కాయిన్ ఇచ్చేవాడిని అనాలప్పుడు.
4 anna coin. అనాలప్పుడు. Then she would sit there and put it.
అనా ఇచ్చినప్పుడు ఆమె ఆ విధంగా తోస్తూ ఉండేది.
Then I used to play.
ఆ విధంగా నేను వాయించేవాడిని.
And then after some time నీ నాలుగణాలు అయిపోయినాయి, ఫోన్ లేచి వెళ్ళిపోయింది.
మరి కొంత సమయం అయిపోయిన తర్వాత నాణేలన్నీ అయిపోయినాయి కాబట్టి లేచి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. అట్లా that is how I with lot of difficulty I learn.
అటువంటి విధానంలో చాలా కష్టమైనప్పటికీ నేను నేర్చుకున్నాను.